Welcome to Prime9 desk analysis. నేను రాజు. తినడానికి తిండి లేకపోయినా సరే పాకిస్తాన్ మాత్రం బీరాలు పలకడం మానడం లేదు. అదేదో అన్నట్టు పాకిస్తాన్ది అమాయకత్వమా లేకపోతే బలుపా అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పటికీ ఆ దేశ ప్రజలు తినడానికి తిండి లేక అడక్క తింటున్నారు. దాదాపు 42% మంది అక్కడ ఉన్నటువంటి ప్రజలు దారిద్ర్య రేఖకు దిగువనున్నారు. అంటే 42% పేదరికంతో అల్లాడుతున్నటువంటి పరిస్థితి. అంటే కనీసం తినడానికి తిండి కూడా లేకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి సందర్భంలో ఆ దేశానికి యుద్ధం అవసరమా? అసలు ఆ దేశంలో ఏం జరుగుతుంది? ఆ దేశ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి పౌరుల కోసం పనిచేస్తుందా, టెర్రరిస్టుల కోసం పనిచేస్తుందా, టెర్రరిస్టులను పెంచి పోషించడం కోసం ఈ నిధులను వినియోగిస్తుందా? సో ఇలాంటి రకరకాలైన అంశాలు కూడా వినిపిస్తున్నాయి. అయితే పాకిస్తాన్ విషయానికి వస్తే ప్రస్తుతం పాకిస్తాన్లో ఆర్థిక మాంద్యం భారీ ఎత్తున ఉంది. ఎస్పెషల్లీ అక్కడ కనీసం తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి ప్రజలు అల్లాడుతున్నారు. 42% పేదరికం ఉందని చెప్పేసి ఇప్పటికీ అంతర్జాతీయ సంస్థలు నివేదికలు చెబుతున్నాయి. ఇవన్నీ కూడా పక్కన పెడితే ఆర్థిక మాంద్యం నేపథ్యంలో అక్కడ నిత్యావసర ధరల రేట్లు భారీగా పెరిగిపోయాయి. కనీసం వాళ్ళు తినేటటువంటి బియ్యం కావచ్చు, గోధుమలు కావచ్చు, అంతేకాకుండా ఇతర నిత్యావసర వస్తువుల రేట్లన్నీ కూడా ఆకాశాన్ని అంటుతూ ఉన్నటువంటి పరిస్థితి. కనీసం ఒక పాల ప్యాకెట్ కొనుక్కోవాలన్నా కూడా 100-200 రూపాయలు చెల్లించాల్సినటువంటి సిచ్యువేషన్. కనీసం కోడిగుడ్డు కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితులు ఆ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ శాతం ప్రజలు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక జీడిపి విషయానికి వస్తే మాత్రం అది అంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి ఇంకా ఏ దేశంలో కూడా లేదు. అంటే జీడిపి కానీ చూస్తే దాదాపు 2.5% అలా ఉన్నటువంటి పరిస్థితి. అసలు అభివృద్ధే లేనటువంటి ఆ దేశం అభివృద్ధి చెందినటువంటి భారత్ మీద యుద్ధానికి వస్తా అని చెప్పేసి కయ్యానికి కాలు దువ్వుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసాం. అయితే పాకిస్తాన్ పరిస్థితి కానీ మనం చూస్తే ఈరోజు దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి పేద ప్రజలు అక్కడ అల్లాడుతున్నారు. మరో పక్క వచ్చేసి ఆర్థిక మాంద్యంతో ఇబ్బందులు పడుతుంది. అంతేకాకుండా కనీసం నిధులు కూడా లేక అల్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితులు అక్కడ మనకు కనిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో భారత్ దాన్నే ఒక అస్త్రంగా మార్చుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. సో అక్కడ పాకిస్తాన్ మీద అణ్వాయుధాలు వేయడమో, లేకపోతే మిసైల్స్ను ప్రయోగించడమో, లేకపోతే మన ఫైటర్ జెట్ని రిలీజ్ చేయడమో, లేకపోతే తోటాలు పేల్చడమో కాకుండా వాళ్ళ మీద ఫినాన్షియల్ వారికి భారతదేశం సమాయత్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఆర్థికంగా ఇప్పటికే చతికిల పడిపోయి చితికిపోయి అక్కడ ఉన్నటువంటి ప్రజలు అవస్థలు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం వాళ్ళ కోసం పనిచేయాల్సింది పోయి ఉగ్రవాద కార్యకలాపాలకి విదేశీయుల నుంచి వచ్చేటటువంటి ఫండ్స్ అన్ని కూడా వినియోగించి అక్కడ ఉన్నటువంటి ప్రజలను దారుణమైనటువంటి స్థితికి తీసుకొస్తుంది పాకిస్తాన్ ప్రభుత్వం. సో దాని మీద యుద్ధం చేయాల్సినటువంటి అవసరం లేదు. నిజంగా ఈ ఫినాన్షియల్ వార్ కానీ చేస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ అనేది ప్రపంచ మ్యాప్లో లేకుండా వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, అది వేరే విషయం. అయితే ఫినాన్షియల్ ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆ బలుపు తగ్గించాలి అంటే ప్రధానంగా భారతదేశం దగ్గర ఉన్నటువంటి మెయిన్ అస్త్రం ఏంటి అంటే అక్కడ ఉన్నటువంటి ఆర్థిక మాంద్యం, అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు. సో కాబట్టి ఫినాన్షియల్కి సంబంధించినటువంటి ఆర్థిక పరమైనటువంటి ఎలాంటి సపోర్ట్ కూడా అందకుండా ఆ దేశానికి కానీ చేసినట్లయితే ఖచ్చితంగా పాకిస్తాన్ అతలాకుతలమయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే చుక్క నీరు వదలకపోతేనే ఆ దేశం విపరీతమైనటువంటి ఇబ్బందులు పడుతోంది. అంతేకాకుండా ఒక రకంగా చెప్పాలంటే అసలు ఏం చేయాలో కూడా తెలియక ఉక్కిరి బిక్కిరి పాలవుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి అలాంటి సందర్భంలో నిధులు చాలా అవసరం ఆ దేశానికి, ఎందుకంటే పేదరికంతో అల్లాడుతున్నటువంటి దేశం కాబట్టి ఆ నిధులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ నిధులు కానీ రాకపోతే ఇబ్బందులు పడాలి. అయితే ఇప్పుడు ఇలాంటి దేశాలకి వాస్తవంగా ఐఎంఎఫ్ ఏదైతే ఇంటర్నేషనల్ మానిటరింగ్ ఫండ్ అంటాం, ఐఎంఎఫ్ అంటాం, దాన్ని అంతర్జాతీయ ద్రవ్యనిధి అని కూడా పిలుస్తూ ఉంటాం. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి దేశాలకి ఎస్పెషల్ వాళ్ళకి రుణాలు ఇవ్వడము, అంతేకాకుండా ఆ దేశాలను ఆదుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. సో పాకిస్తాన్కి ఆధారపడినటువంటి నిధులు ఏదైనా ఉన్నాయంటే అందులో ప్రధానమైనది ఐఎంఎఫ్. సో ఆ ఐఎంఎఫ్కి సంబంధించి ఈ ఏడాదికి సంబంధించి దాదాపు 59,000 కోట్ల ఇండియన్ రూపీస్లో ఇవ్వాలి అని చెప్పేసి అనుకున్నారు. అంటే దాదాపుగా కూడా అది 7 బిలియన్ల వరకు కూడా యుఎస్ డాలర్స్. సో అంత నిధులు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. ఈ నెల 9వ తేదీన ఈ ఐఎంఎఫ్కి సంబంధించినటువంటి కార్యవర్గ సమావేశం జరగబోతుంది. ఆ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు. అయితే ఇప్పుడు భారత్ దీన్నే పెద్దగా టార్గెట్ చేసింది. ఎందుకంటే ఐఎంఎఫ్ నుంచి రాబోవాల్సినటువంటి నిధులను కానీ అడ్డుకోగలిగితే పాకిస్తాన్కి ఇంకా యుద్ధం చేయాల్సినటువంటి అవసరం లేదు. పాకిస్తాన్ అసలు పట్టించుకోవాల్సినటువంటి అవసరం కూడా భారత్కి ఉండదు. అంతలాగా ఆర్థికంగా దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇది చేయాలంటే భారతదేశం ఏం చేయాలంటే ఈ ఐఎంఎఫ్ నుంచి వచ్చేటటువంటి నిధులు ఏవైతున్నాయో ఈ నిధులు సక్రమంగా వినియోగం కావట్లేదు అని చెప్పేసి ఆ నిధుల మీద నిఘా పెంచడం ద్వారా ఖచ్చితంగా పాకిస్తాన్కి ఆ నిధులు వెళ్లకుండా చేసేటటువంటి అవకాశం భారతదేశానికి వస్తుంది. అంటే అది ఎలాగంటే అక్కడ వచ్చేటటువంటి నిధులను అక్కడ ఉన్న ప్రజల కోసమో, ప్రభుత్వ కార్యకలాపాల కోసమో, ఆ దేశ అభివృద్ధి కోసమో, సంక్షేమం కోసమో కాకుండా ఇతరత్ర వ్యవహారాలకు కానీ వినియోగించినట్లయితే ఖచ్చితంగా ఆ నిధులను ఆపేసేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇతరత్ర వ్యవహారాలు అంటే ఏంటి? పాకిస్తాన్లో ప్రజల కంటే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల మీదే ప్రేమ ఎక్కువ. ఉగ్రవాద శిబిరాలను పెంచి పోషిస్తుంది, ఐఎస్ఐ లాంటి తీవ్రవాద సంస్థలు ప్రోత్సహిస్తుంది. సో ఈ విధంగా ఆ నిధులన్నీ కూడా ఉగ్రవాద కార్యకలాపాలకు వెళ్తున్నాయి కాబట్టి మీరు ఇప్పుడు ఆ నిధులు కానీ ఆపకపోతే ఈ ఉగ్రవాదం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలకి ఖచ్చితంగా పక్కలో బల్లెలా తయారయ్యేటువంటి అవకాశం ఉన్నాయి. కాబట్టి మీరు ఇచ్చేటటువంటి నిధులు పాకిస్తాన్కి సంబంధించినటువంటి దేశ అభివృద్ధిలో భాగం కావాలి కానీ ప్రపంచ వినాశనానికి కారణం కాకూడదు అనేటటువంటి అంశాన్ని కానీ ఇక్కడ భారత్ నిరూపించగలిగితే ఖచ్చితంగా ఐఎంఎఫ్ ఇచ్చేటటువంటి ఫండ్స్ అన్ని కూడా ఆగిపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఆ ప్రయత్నంలో భాగంగానే భారతదేశం ఇప్పటి వరకు కూడా సర్జికల్ స్ట్రైకో లేకపోతే ఆ దేశం మీద దండెత్తి వెళ్ళడం ఇవన్నీ కూడా చేయకుండా ఉగ్రవాదులతో పాకిస్తాన్కు ఉన్నటువంటి సంబంధాలేంటి, ఉగ్రవాదులను పాకిస్తాన్ ఏ విధంగా పెంచి పోషిస్తోంది అనేటటువంటి అంశాలకు సంబంధించి ఇప్పటికే గ్రౌండ్ వర్క్ స్టార్ట్ అయిపోయింది. బ్యాక్ ఎండ్లో ఆ వర్క్ జరుగుతోంది. నాకు తెలిసి కొంతమంది ఉగ్రవాదులను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఉగ్రవాదుల దగ్గర నుంచి భారీ ఎత్తున సమాచారం కూడా సేకరిస్తున్నారు. ఆ సమాచారం సేకరించి సాక్ష్యాలను సేకరించి ఈ నెల 9వ తేదీ జరిగేటటువంటి ఐఎంఎఫ్ సమావేశం లోపల భారతదేశం వాళ్ళకి అప్పగించడానికి తీవ్రంగా కృషి చేస్తుంది. అవి కూడా దాదాపుగా కూడా పూర్తిగా వచ్చాయి. 2-3 రోజుల్లోనే ఐఎంఎఫ్కి ఈ వివరాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఖచ్చితంగా భారతదేశం అనుకున్నట్టు ఆర్థిక పరంగా పాకిస్తాన్ని దెబ్బ కొట్టబోతోంది. సో ఐఎంఎఫ్కి ఖచ్చితంగా సాక్ష్యాధారాలు సమర్పించబోతుంది. దీంతోపాటు ఎస్పెషల్లీ ప్రపంచంలో G7 దేశాలు ఉన్నాయి. ఈ G7 దేశాలకు సంబంధించి FATF అని ఒకటి ఉంటుంది. అంటే ఏంటంటే అది ఫినాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అని ఉంటుంది అనమాట. సో ఇది ఏ ఏ దేశాలకి బయట నుంచి వచ్చేటటువంటి ఫండ్స్ ఏవైతే ఉంటాయో ఈ ఫండ్స్ వచ్చేటటువంటి వాటి మీద నిఘా పెడుతుంది అనమాట. నిఘా పెట్టడమే కాకుండా దీని మీద ఒత్తిడి తీసుకురావడం వల్ల పాకిస్తాన్కి బయట నుంచి వచ్చేటటువంటి ఫండ్స్ అవసరం లేకుండా, అంతేకాకుండా వచ్చేటటువంటి ఫండ్స్ ఏవైతే ఉంటాయో ఈ ఫండ్స్కి సంబంధించి అందకుండా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో దీంతో పాటు ఎస్పెషల్లీ IMF మీద కూడా తీవ్ర స్థాయిలో ఈ ప్రెజర్ గాని పెంచినట్లయితే అక్కడి నుంచి వచ్చేటువంటి నిధులు కూడా ఆగిపోయేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ రకంగా పాకిస్తాన్ని ఆర్థికంగా దెబ్బతీస్తే ఖచ్చితంగా ఆ దేశానికి తిక్క కుదురుతుంది అనేటటువంటి ఉద్దేశంతో భారతదేశం చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. సో మనం అనుకుంటున్నట్టు తెల్లారి లోపల సర్జికల్ స్ట్రైకో, లేకపోతే మనం అనుకున్నట్టు ఉదయానికల్లా ఆ దేశంలో ఉన్నటువంటి సైనికుల మీద దాడులో ఇవన్నీ కాదు, శాశ్వతమైనటువంటి పరిష్కారం దిశగా భారతదేశం ప్రయత్నాలు చేస్తుంది. ఏదో ఆన్ ఆఫ్ షడన్ లేకపోతే ఇన్స్టంట్ యాక్షన్ అనేది ఇక భారత్ తీసుకునేటటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా శాశ్వతపరమైనటువంటి చర్యలు పాకిస్తాన్ మీద ఉండబోతున్నాయి. ఉగ్రవాదులకు ఒక్క రూపాయి కూడా అందకపోతే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళంతా కూడా మాయమైపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, ఇదే పాకిస్తాన్ దొంగ నోట్లు ముద్రించడం ఇటీవల మనం చూసాం. దాదాపు నాకు తెలిసి 21,000 కోట్ల రూపాయల విలువైనటువంటి 3,000 కేజీల హెరాయిన్ని భారత్లోకి అక్రమంగా పంపించి ఇక్కడ దాన్ని విక్రయించి ఇక్కడే ఆ డబ్బుతోటి ఉగ్రవాదాన్ని పెంచి పోషించాలని చెప్పేసి పాకిస్తాన్ కుట్ర పన్నిందని చెప్పేసి ఎన్ఐఏ అధికారుల విచారణలో తేలింది. అంతేకాకుండా పహల్గాం దాడి విషయంలో కూడా అక్కడ వినియోగించినటువంటి ఫండ్స్ అన్ని కూడా ఈ డ్రగ్స్ని వినియోగించడం ద్వారా అని చెప్పి తెలిసింది. అలాగే ఈ డ్రగ్స్ని భారతదేశంలోకి పంపించడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి యువతలతోటి భారత్ని విచ్ఛిన్నం చేసేటటువంటి ప్రయత్నం చేయాలి అనేటటువంటి ఒక ప్లాన్ కూడా పాకిస్తాన్ వేసిందని చెప్పేసి కూడా ఎన్ఐఏ తేల్చినటువంటి పరిస్థితి. సో ఈ రకంగా అనేక మార్గాల్లో పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషించడం కోసం మాత్రమే భారీ ఎత్తున నిధులను వెచ్చిస్తోంది. దాన్ని నిరూపించేటటువంటి ప్రయత్నం భారత్ చేస్తుంది. సో ఇతర కవ్వింపు చర్యలు సో అవన్నీ కూడా ఈరోజు కాదు, ఎన్నో ఏళ్ళుగా ఎల్ఓసి దగ్గర నెలకొంటూనే ఉంటున్నాయి. అంతేగాని ఇది ఒక పెద్ద ఉద్రిక్తత వచ్చేస్తుంది, అంతేకాకుండా భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరగబోతుంది అనే దానికంటే కూడా వెపన్స్తో యుద్ధం కాకుండా ఇక్కడ తెలివితోటి భారతదేశం పాకిస్తాన్తో యుద్ధం చేస్తుంది అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలని తెలియజేసుకుంటూ ఇది వాటి డెస్క్ అనాలిసిస్. మరో అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం.